హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను బ్రెడ్ ఆమ్లెట్ చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ చాలా చాలా ఈజీ అనమాట. అర్లీ మార్నింగ్ మనము త్వరగా బ్రేక్ఫాస్ట్ అయిపోవాలంటే ఇది ట్రై చేయండి. చాలా హెల్తీ మరియు చాలా బాగుంటుంది. మీకు అందరికీ నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది చాలా హెల్తీ అండి. దీని ప్రాసెస్ ఎలాగనేది ఇప్పుడు చూద్దాం అనమాట. చూడండి, నేనైతే క్యారెట్ మరియు క్యాప్సికమ్ చిన్నగా తురుము పెట్టుకున్నాను. అలాగే పిజ్జా సాస్ తీసుకున్నాను, అలాగే బ్రెడ్ తీసుకున్నాను, చీజ్ తీసుకున్నాను, మరి మైనా సాస్ తీసుకున్నాను, మరి కార్న్ తీసుకున్నాను, అలాగే నాలుగు ఎగ్స్ తీసుకున్నాను అనమాట. చాలా ఈజీ అనమాట ప్రాసెస్ అనేది. అది మనం మార్నింగ్ తినే దాంట్లో మసాలా అంతా ఏమీ ఉండదు కాబట్టి, ఇవన్నీ హెల్తీ కాబట్టి మనకి పొట్ట కూడా చాలా లైట్ వెయిట్గా రిలీఫ్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇది చేసి ఇది అన్ని ఇంగ్రీడియంట్స్ అను మనకు కావాలన్నమాట. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎక్కడైనా వర్క్ పోయే వాళ్ళందరికీ కూడా చాలా యూస్ఫుల్ అనమాట. ఎప్పుడైనా మనము రెగ్యులర్గా అన్నీ తిని బోర్ కొట్టి ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, పెనం పెనం పెట్టుకొని ఆమ్లెట్ వేసుకుంటాను అనమాట. కొంచెం నూనె వేసుకోండి, లేకపోతే అది త్వరగా లేదనమాట. చూడండి, ఇలాగా అంత నూనె అంతా లైట్గా అయిన తర్వాత మళ్ళీ ఆ ఎగ్ అంతా వేసుకొనేసి లైట్గా పెప్పర్ వేసుకొని కొంచెం తగినంత సాల్ట్ మరియు కారం వేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఆమ్లెట్కి. అలాగే కొంచెం క్యాప్సికమ్ అనేది కొంచెం చాలా చిన్నగా కట్ చేసుకోండి, అప్పుడే అది బాగా ఉడుకుతుంది అనమాట. లైట్గా హాఫ్ బాయిల్ లాగా ఉడుకుతుంది. మరి ఇది ఆల్రెడీ నేనైతే కార్న్ ఆల్రెడీ కుక్కర్లో విజిల్ నా మూడు విజిల్కి వేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ ఉడికింటే అది టేస్ట్ బాగుంటుంది అనేసి. మరి క్యారెట్ అనమాట. క్యారెట్ మనకి లైట్గా కొంచెం ఉడికినా కూడా చాలా బాగుంటుంది కదా, దానికి ఎక్కువ ఏముండదు. చూడండి, లైట్గా చీజ్ వేసుకుంటున్నాను అనమాట. చీజ్ వేస్తే ఆ బ్రెడ్కి కొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుంది కదా, అందుకని ఆ చీజ్ పైనే నేను బ్రెడ్ కూడా పెడుతున్నాను. ఎందుకంటే ఆ చీజ్ బ్రెడ్కి బాగా ఇదైంది అనుకోండి, ఆ టేస్ట్ అనేది బ్రెడ్లో బాగా మిక్స్ అయిపోతుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మనం తిప్పేసుకుంటే రెడీ అయిపోతుంది అనమాట. అంతే, చాలాసేపు అవసరం లేదు, ఒక టూ త్రీ మినిట్స్ అంతే. చూడండి, రెడీ అయిపోయింది. చూడండి, రెడీ అయిపోయింది. ఇదే అనమాట బ్రెడ్ ఆమ్లెట్. ఈ సాస్తో తిని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ మైనా సాస్ కూడా మీకు ఫేవరెట్ అయితే అది కూడా దాంట్లో కూడా తినండి, బాగుంటుంది. మేమైతే రెండు సాస్లు ఆప్షన్గా పెట్టాను అనమాట. రెడ్ సాస్ అయితే మా వీక్షితకి ఇష్టంగా అది పెట్టినాను. మీకు అందరికీ నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.